ఇతర మిత్రులందరికీ విజ్ఞానాభిన మిత్రుల ఈ డిమాండ్ ఎప్పుడు చేస్తున్నాం మనం రాజ్యాంగం వచ్చి డెబ్బై అంటే ఏడు దశాబ్దాలు గడిచిన తర్వాత ఇప్పటికీ రాజ్యాంగం గురించి చెప్పాలి అని తెలుసుకోవాలనే డిమాండ్ చేయాల్సిన దుస్థితిలో భారత్ ఎందుకుంది ఈ దేశం అనేది మనం చెప్తుంది ఈ భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలే కాదు ఇవ్వాలేదో దెబ్బ పడుతుందని మనం అడగడమే కాదు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించేటప్పుడే బాబాసాహెబ్ రచించేటప్పుడే దీని కట్టం పడ దీని ఒప్పించడానికి దాదాపు ఆయన చాలా మంది ఇంత మన మాస్టర్జీ పాట పాడారు ఒక్కడే రాసి రెండు వందల మంది ఉన్నారా అన్నారు ఎంతమంది ఉన్న మీరు రాజ్యాంగ సభ అందులో జరిగిన డిబేట్స్ జరిగితే ప్రతి అంశం మీద వాళ్ళు లేవనెత్తిన ప్రతి డౌట్ కి ప్రతి దానికి వాళ్ళ వ్యతిరేకతకి ప్రతి దాన్ని ఆయన అథెంటిక్ గా సాధికారి అది ఎందుకు ఉండాలి అని చెప్పి మొత్తం రాజ్యాంగ సభను ఒప్పించి మరీ ఇందులోకి తీసుకొచ్చాడు అంటే ఆయన మేధస్సు దాని వెనకాల ఎంత ఉంది అనేది మనకు అర్థం అది అప్పుడు అయిపోయింది అయిపోయిన తెల్లారి నుంచి ఆమోదం పొందిన తెల్లారి నుంచే రాజ్యాంగాన్ని దెబ్బతీయడానికి కుట్ర జరుగుతుంది ఈ రోజు వరకు ఇప్పుడు ఇంకా ప్రభుత్వం అయితే అసలు మేము మేము మారుస్తాం ఎప్పుడు మాకు నెంబర్ వస్తుంది అని చూస్తా ఉన్నారు అంటే టూ థర్డ్ మెజారిటీ కనుక పార్లమెంట్ లో వస్తే వెంటనే మార్చాలి ఎందుకు ఇది జరుగుతుంది ఎందుకు ఇది జరుగుతుంది అంటే భారతదేశంలో గత రెండు వేల ఏళ్ళుగా ఎవరైతే ఈ దేశ ప్రజలని నీ కాల్మొక్క నీ బాంఛం దొర అనే విధంగా తయారు చేసి మనల్ని మనమే బానిసలుగా అనుకునేటట్టుగా ఈ మెదళ్ల నింపు నిండా నింపి మన తలల మీద ఎక్కి రాజ్యం చేస్తూ అడగదొక్కుతున్న భావజాలం ఉందో ఆ భావజాలమే మనువాదం ఈ మనువాద భావజాలం ఎంత దారుణమైన స్థితికి మనుషులు తీసుకెళ్తదంటే ప్రపంచంలో ఎక్కడ అన్యాయానికి దోపిడీకి మిగతా వాటికి తిరుగుబాటులు వచ్చినా భారతదేశంలో ఏ విధమైన తిరుగుబాటు రాకుండా అనుకోగలిగింది ఈ భావజాలం మనల్ని ఎలా తయారు చేస్తుందంటే మన కరోనా టైంలో మీరు అందరూ చూస్తుంటారు వందల కిలోమీటర్లు వేలాది మంది నడుచుకుంటూ తమ బతికుంట చాలు అని నడుచుకుంటూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి పిల్లల్ని మోసుకొని పిల్లల్ని నడిపించుకుంటూ కాళ్ళు పగిలి అవన్నీ ఫోటోలు కూడా చూస్తుంటారు కానీ ఒక్కరు కూడా అక్కడ నిలబడి ఇదేంది అని అడిగే పరిస్థితి మాకు ఎందుకు ఒక బస్ సప్లై చేయలేవు మాకు హాస్పిటల్లో వస్తులు ఎందుకు కల్పించలేదని ప్రభుత్వాన్ని నిలదీయలేని పరిస్థితికి మన మెదళ్ళని మనమే ఆ విధంగా ఉండేటట్టు తయారు చేసిన భావజాలం ఏదైతే ఆ భావజాలమే దేనికి కారణం ఇళ్ళ వృక్షాలం కులం కులం ఎక్కడుందండి ఈ రోజుల్లో కులం ఎక్కడుంది కులం ఎక్కడుంది మీరు అడుగడుగునా ఎక్కడా కులం లేదెక్కడా అని అడగాలి మనం కులం ఎక్కడుంది కాదు కులం ఎక్కడో చెప్పండి ఇవ్వాల మీరు ఇది ఎక్కడ మొదలైంది ఈ అసలు ఈ వివక్ష భారతదేశంలో ఎక్కడ మొదలైంది బ్రాహ్మణోస ముఖమాసి బాహు రాజన్యకృత ఉరు తదస్ వైశ్యో పద్భాగ శూద్ర జాయంతి అన్న ఋగ్వేదం దగ్గర మొదలైంది ఋగ్వేదం పురుష సూక్తంలో మొదలైంది అక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది చాలా మంది ఇప్పుడు ఏం చర్చ చేస్తున్నారంటే ఏ కులం ఎక్కడ ఉందండి కులము లేదని చెప్పడంతో పాటు భగవద్గీత అనేది పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఉందండి అది ప్రాణ అది పాఠ్య ప్రణాళికలో చేర్చాలి దాన్ని పెట్టాలి దాన్ని పిల్లలందరికీ నేర్పాలి అంటే ఏంటి నాకు డౌట్ వచ్చింది బా భగవద్గీత నేర్పే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏముంటుందా అని నాకు డౌట్ వచ్చింది వచ్చి నేను దాన్ని అంటే నేను హై స్కూల్ స్థాయి నుంచి ఆ భగవద్గీత బాగా అధ్యయనం చేస్తున్నాను దాని మీద ఏమన్నారు కులం అసలు ఎప్పటిదండి బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినారు మొఘలాయలు తీసుకొచ్చినారు అని చెప్పారు కదా అసలు ఒక వాస్తవం మీకు తెలుసా ఎందుకు భారత రాజ్యాంగం మీద ఇంత దాడి జరుగుతుంది అంటే ఒకే ఒక్క కారణం మిత్రమా రెండు వేల ఏళ్ళ నుంచి ఏ భావజాలం అయితే మనం ఎత్తి మన మీద పెత్తనం చేస్తూ మనల్ని అణచివేస్తుందో ఆ భావజాలాన్ని ఈ దేశానికి వచ్చిన మొఘలాయలు కావచ్చు ఈ దేశానికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు కావచ్చు ఆస్తిని దోచుకోగలిగారు సంపదను దోచుకోగలిగారు కానీ ఆ భావజాలాన్ని వెంట్రుక మాత్రం కూడా కదిలించలేకపోయారు వెంట్రుక మాత్రం కూడా కదిలించకలేకపోయారు వేల ఏళ్ళ మనువాద భావజాలం భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత ఈ రోజు కనీసం మనం తలెత్తుకుని నిలబడి స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి చేరుకోగలిగినాం మన వాళ్ళు అవుతారన్నా రాజ్ రాష్ట్రపతులు అవుతున్నారన్నా ముఖ్యమంత్రులు మంత్రులు అవుతున్నారన్నా బహుజన్లు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాన్ని కాబట్టి ఈ డెబ్బై ఏళ్ళ నుంచి కుట్ర చదువుతారు ఇప్పుడు ఏమంటారు ఇవన్నీ మనం మాట్లాడితే ఏ కులం అప్పుడు లేదండి కులాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు లేకపోతే ఇంకెవరు పెట్టారా నాకు ఆ డౌట్ వచ్చింది నిజంగానే బ్రిటిష్ వాళ్ళు తెచ్చి పెట్టారు కులం ఎక్కడ ఉంది అని మీరే తెలుసుకోవాలంటే ఏం చదవాలి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనిషన్ ఆఫ్ కాస్ట్ చదవాలి అసలు నా డిమాండ్ ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పెట్టాలి అనే ఆఫ్ కాస్త ఎందుకు మా పాఠ్య ప్రణాళికలోకి రాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన కులం లేకుండా సమానంగా రావాలి కదా సమాజంలో సో రిల్స్ ఆఫ్ హిందూయిజం ఈ రెండు పుస్తకాలు కనుక అట్లాగే కూలే గులాంగిరి గనక చదువు మనువాద ప్రమాదం ఎందుకుందా అని నాకు అర్థమైంది ఏముంటది చాలా మంది ఏమనుకుంటున్నారంటే భగవద్గీత అదే పర్సనల్ డెవలప్మెంట్ అన్నారు కదా అసలు అర్జున్ కు వచ్చిన డౌట్ ఏంటో అంటే మన అందరం ఏం చెప్తారంటే మనకు చెప్పింది మనం విన్నది అదే కదా మనం అర్థం ఏం చెప్తారు బంధుమిత్ర సపరివారం ఉంటే ఈ బంధువులు అందరు నా చుట్టాలే ఉన్నారు అంత నా మిత్రులే ఉన్నారు వీళ్ళని చంపితే నాకు పాపం చుట్టుకుంటుంది నేను ఎందుకదా అదే వచ్చిన డౌట్ ఏం తెలుసా ఈ యుద్ధం జరిగితే కులక్షయం వర్ణక్షయం జరుగుతుంది ఆ పాపం నాకు చుట్టుకుంటుంది అన్న కులక్షయం వర్ణక్షయం కులం ఎక్కడొచ్చింది ఎక్కడుంది కులం నీ భగవద్గీతలో ఉంది యుద్ధం జరిగితే కులక్షయం ఎందుకు జరుగుతుంది యుద్ధంలో పోయినోడికి యుద్ధం గురించి ఆలోచిస్తావా లేకపోతే దాంట్లో మంచి చెడు ఉందా న్యాయం ఉందా లేదా అని ఆలోచిస్తావా అది ఆలోచించకుండా కులక్షయం జరుగుతుంది నాకు పాపం వస్తుంది ఆ పాపం నాకు అంటుకుంటే అంటే కులాన్ని మన మెదడులో దింపడానికి అన్ని మీరు రామాయణం చూసిన భారత చూసినా ఇంకోటి ఏం చూసినా అదే ఉంటాయి ఆ గ్రంథాలు కాబట్టే వాళ్ళు మనస్మృతిని మనువాదమే ఈ దేశ రాజ్యాంగంగా ఉండాలని డెబ్బై ఏళ్ల నుంచి విపరీతమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నారు గత ఇరవై ముప్పై ఏళ్ల క్రితం వరకు అసలు రాజ్యాంగం కానీ అంబేద్కర్ గాని అంబేద్కర్ రాసిన గ్రంథాలు గాని మన జనం గాని మన దగ్గరికి కానీ రాకుండా ఆపారు కదా ఆయన అందించిన ఫలాలు అందుకుంటున్నాము మా రాజ్యాంగాన్ని అప్పులు మాట్లాడుతున్నాం కానీ అసలు రాజ్యాంగం యొక్క గొప్పతనమే కానీ లేకపోతే ఆ ఆయన రాసిన అనేలేషన్ ఆఫ్ కాస్ట్ కానీ రిడిల్స్ ఆఫ్ హిందూయిజం కానీ ఇలాంటి పుస్తకాలు ఏమైనా మన దగ్గరికి వచ్చినాయా ఎప్పుడు వచ్చినాయి పూలే సావిత్రిబాయి పూలే అంబేద్కర్ ని అసలు ఇప్పటికీ మన దగ్గరికి రాకుండా ఆపుతా ఉన్నారు ఆ కుట్రల్ని మనం ఛేదించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి డిమాండ్స్ తో పాటు మనం ఇంకా ఆ అనేలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఇలాంటి వాటిని పాఠ్యపంశంలో చేర్చాలని చెప్పాలి మనం కూడా దాని మీద పెద్ద ఎత్తున చర్చ చేయాలి రిల్స్ ఆఫ్ హిందూయిజం ఆ హిందూయిజం నా హిందూ మతంలో చిక్కుముండలని ఎందుకు రాశారు దాంట్లో ఏముంది ఇవన్నీ అర్థమైతే గానీ ఆ లోతుగా మనకు అర్థమైతే గానీ డెబ్బై ఏళ్ల తర్వాత ఈ డిమాండ్ చేయాల్సిన పరిస్థితుల్లో మనం ఎందుకున్నాం అనేది తెలియదు మనకు అర్థం కాదు అందుకనే ఆ లోతుల్లోకి మనం వెళ్లాల్సిన అవసరం ఉందని మనం అందరం గుర్తించాలి ఏంటిది భారత రాజ్యాంగం చాలా మంది ఏమంటారు అంటే ఈ సోషలిజం ఇట్లాంటి పదాలన్నీ అంబేద్కర్ రాయలేదండి అంబేద్కర్ రాయలేదండి ఇవన్నీ నలభై రెండు రాజ్యాంగ సదవడం ద్వారా ఇందిరాగాంధీ తెచ్చిపెట్టింది అందుకని అవి ఎత్తేయాలి అవి తీసేయాలి ఎందుకు తీసేయాలి వాటి వల్ల వీళ్ళకి వచ్చిన థ్రెట్ ఏంటి సోషలిజం అనే పదాన్ని పెట్టలేదేమో కానీ అంబేద్కర్ మొత్తం భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆ రాజ్యాంగ ప్రీతికి అర్థం చేసుకుంటే చాలు అందులో ఆరు పదాలు పట్టుకుంటే చాలు ఆ ఆరు పదాల వెనకాలంటే ఫిలాసఫీ అర్థమైతే దాని వెనకాలంటే ఆ భావజాల తాత్మికత కనుక మనకు అర్థమైతే మొత్తం భారత రాజ్యాంగం అర్థమవుతుంది ఏం చెప్పాడు స్వాతంత్ర్యం సమానత్వం సౌభ్రతం సమానత్వం అంటే సోషలిజం ఆ మొత్తం రాజ్యాంగం యొక్క స్పిరిట్ అదే కదా దాని యొక్క స్ఫూర్తి అదే కదా మాట్లాడే స్వేచ్ఛ ఉండాలి నా ఆలోచనకు స్వేచ్ఛ ఉండాలి సమాజ హితానికి చేసే పనులకి నేను చేసే కార్యాచరణ స్వేచ్ఛ ఉండాలి మనుషులందరూ కుల వర్గ మత లింగ వివక్ష లేకుండా అందరూ సమానత్వాన్ని అనుభవించగలగాలి ద్వేషం విద్వేషం లేకుండా ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా సౌభ్రాతృత్వంతో మెలగాలి ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది ఇదంతా ప్రతి మనిషికి సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం ఉండేప్పుడే సాధ్యమవుతుంది ఇందులో ప్రతిదీ అదే కదా సెక్యులర్ ఉంది అక్కడ సోషలిస్ట్ వ్యవస్థ ఉంది ప్రతి అంశము అందులో ఆ పదాలు దాని వెనుకంత భావజాలం ఉంది పదాలు కావు మిత్రమా తరతరాలుగా వేల ఏంటో ఈ దేశాన్ని ఏలిన ఆత్మహత్య భావజాలానికి ఆ యజమానికి వ్యతిరేకంగా వచ్చింది మనందరికీ అర్థం కావాలి ఏంటిది రోజు చాలా మంది చూస్తారు సంపద ఏ ఎక్కడుంది కులం అంటే కులం పక్కన ఎక్కడో కానీ పక్కన పెట్టని కానీ ఒక్క మాట అడుగుతా నేను ఈ రోజు భారతదేశంలో ఒక వెయ్యి మంది ఒక వెయ్యి మంది శత కోటీశ్వర్ల లెక్క తీసుకుంటే ఆ వెయ్యి మంది గుత్త పెట్టుబడిదారులు అంటారు ఇంకేమంటారో కానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వంద వేల లక్షల కోట్లున్నావు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెక్క తీసుకుంటే ఎవరున్నారు వాళ్ళు ఏ కులాల వాళ్ళు మూడు నాలుగు కులాలు దప్పలేవు ఒక్క దళితుడు దొరుకుతాడు అక్కడ ఒక్క మంగళ దొరుకుతాడా ఒక్క చాకలి లేదా ఇంకెవరన్నా బీసీలు ఎస్సీలు ఎస్టీలు దొరుకుతారా ఉంటారా లక్షల కోట్ల సంపద ఎక్కడ పోగైంది ఎందుకు పోగైంది అక్కడే ఎందుకుంది అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళు చెప్పేది ఉంటారు కదా కష్టే ఫలి స్వయం కృషి అని చెప్తారు కదా నిజంగానే కష్టం ఫలిస్తుందా అంటే మరి కష్టపడదు ఎవరే నీ తాత నా తాత కష్టపడలేదా మీ అమ్మమ్మ నా అమ్మమ్మ కష్టపడలేదా మన తాత ముత్తాతలు కష్టపడక సోమర్లాగా ఇంట్లో మండుకుర్రా నాలుగు మాటలు చెప్పుకుంటా పొట్ట వస్తుకొని బతికిర్రా మరి ఈ శ్రమంత ఎక్కడికి పోయింది ఆ మనుస్మృతి పరాశర స్మృతి లేదా రామాయణం మన ఏ గ్రంథమైనా తీసుకోండి మన అనువాదం అంటే కేవలం మనుస్మృతి అనే కాదు ఏ గ్రంథమైనా తీసుకోండి ప్రతి గ్రంథంలో ఉన్న భావజాలం ఏమిటది శూద్రులకి సంపద నిషేధం సో వేల ఏళ్ళ నుంచి సంపద నిషేధించే సంపద అలా వాళ్ళ దగ్గర పోగైన తర్వాత ఇక ఆ సంపదను వదులుకోవడానికి వాళ్ళు ఎందుకు సిద్ధంగా ఉంటారు ఆ రాజ్యాధికారాన్ని వదులుకోవడానికి ఎందుకు సిద్ధంగా ఉంటుంది కాబట్టి దాని నుంచి ఖచ్చితంగా రాజ్యాధికారం లేదా ఆ సంపదని మనం లాక్కోవాల్సిన అవసరం ఉంది అది లాక్కోవడానికి లాక్కోవాలి అంటే ఎలా సాధ్యం ఈవెన్ కుల నిర్మూలన ఎలా సాధ్యం అవుతుంది అంబేద్కర్ ఒకటే మాట చెప్తాడు కులాంతర వివాహాలు లేదా సహపంక్తి భోజనాలు లేదా ఇంకేవైతే చేస్తున్నామో ఇవన్నీ సంస్కరణ కార్యక్రమాలు కేవలం సాధనాలు మాత్రమే కానీ ఎప్పుడూ ఈ కుల నిర్మూలన జరిగి మనకి మనం సమానత్వాన్ని సాధిస్తామంటే ఆయన చెప్పేది ఏంటంటే శాస్త్ర గ్రంథాల దాస్య పందరాల నుంచి ఆ పానిస సంఖ్యల నుంచి మనం విముక్తం కానంత వరకు ఇది ఇలాగే కొనసాగుతుంది మనం దాని నుంచి విముక్తమై బయటికి రావాలి అంటే అది జరగాలి అంటే జ్ఞానం పెరగాలి అంటే ప్రశ్నించే తత్వం సందేహోల్లాసం మనకు ఉండాలి అంటారు మెథడ్ ఆఫ్ సైన్స్ ఈ రోజు అదే చెప్తా సైన్స్ అదే చెప్తా ఈజ్ ఫస్ట్ థింగ్ కింద మెథడ్ ఆఫ్ సైన్స్ లో మొట్టమొదటి భాగం అదే చెప్తుంది కాబట్టి దీన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు